Vahini TV ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ రమేష్ పోతరాజు. ఒక మంచి విషయం చెప్పుకుందాం. ఊహలు అనేటి మనిషిని వాస్తవానికి చాలా దూరంగా తీసుకుపోతాయి, కానీ ఎప్పటికైనా మళ్ళా మనిషి తిరిగి రావాల్సింది వాస్తవానికే. ఈ సామెత ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ వాళ్ళ విషయంలో ఆ సామెత వాస్తవమైంది కాబట్టి ఒకసారి ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత విషయం చెప్తా.
వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
వావ్,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదే మీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏం టైమింగు, ఏం రైమింగు మన హరీష్ అన్న అయితే నిజంగా ఇక్కడ కరెక్ట్గా పనిచేస్తారు వాళ్ళు. ప్రతిపక్షమే వెరీ సూటబుల్ పొజిషన్ వాళ్ళకి. ఇగో రామన్న, హరీష్ అన్న, ప్రశాంత్ అన్న, కౌశిక్ అన్న, పల్లా రాజేశ్వర్ అంకుల్, ఇక మొత్తం అసెంబ్లీలో హడావిడి చేస్తారు కదా. మనం రాత్రే చెప్పుకున్నాం కదా, ఆడ etela rajender ఎదుర్కోలేక అప్పుడు గెలిచినాక ముఖం చూపెట్టుకోలేక ఆయనను సస్పెండ్ చేసిరు. బీజేపీ ఎమ్మెల్యేలు ముగ్గురుంటే ముగ్గురిని సెషన్లు మొత్తం సస్పెండ్ చేసిన చరిత్ర వీళ్ళది. ఇక ఇప్పుడు కాళేశ్వరం మీద అవినీతి మీద చర్చ మొదలైతే వాటి గురించి మాట్లాడే ముఖం లేక వాళ్ళ అధినేతనే అసెంబ్లీకి రాని పరిస్థితి. లోపల మీకు కావాల్సిన సమయం ఇస్తాం రా అయ్యా మాట్లాడురు అంటే ఆడ మాట్లాడడానికి సబ్జెక్ట్ లేక ఎగ్గొట్టొచ్చి బయట లోపల సెషన్ మన హౌస్ నడుతూనే ఉంది, వీళ్ళు బయట నట లొల్లి చేస్తారట. ఇక చూడురు వీళ్ళ డ్రామాలు. కానీ ఏదేమైనా ఒక్క విషయం చెప్పుకోవాలి, harish rao కు మాత్రం కావాల్సినంత ఎలివేషన్ దొరుకుతుంది. ఈ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్లో harish rao ఉన్నంత హ్యాపీగా ఎవరు ఉండుంటారు. మీకు మిగతా ఇంకొక వీడియో చూపించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతా. ఇగో ఇది వినుర్రి.
పనిచేసిన మీరు నీటి ఎత్తిపోసే బాధ్యతలు తీసుకుంటే అప్పగిస్తామని చెప్పారు.
ఎస్, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళ చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమని, వాళ్ళని తప్పుకోమని మేము చేసి చూపిస్తాం.
ఎందుకు బాధ్యతలు ఇస్తామన్నారు?
అవునే దిగుమను, Revanth reddy రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తాను. Revanth reddy రాజీనామా చేయమను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తాను.
చూసినావా?
నాకు బాధ్యత ఇస్తాంటే I'm ready to take it.
He is ready to take it at any point. అంటే ఈయన వాస్తవానికి పైన వెటకారంగానే అన్నట్టు అనిపించినా మీకు కామెడీ అన్నా కూడా లోపల అంటే అన్నాను కానీ రా చారి, ఈ ఊహ ఎంత బాగుందిరా అని పక్కపడి కౌశిక్ రెడ్డితో అనుకుంటున్నాను. లోపల లోపలనే ఆయనకు లోపల కూడా ఉన్నది ఈ ఫీలింగ్, ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రాన్ని ఏరాలని. కానీ ఇది ఒక జోకు రూపంలో బయటకు వచ్చింది. ఎప్పుడు అయితే ఎక్కడైతే harish rao ఎక్కడ బాగా పనిచేస్తాడో మీకు తెలుసా? ఎక్కడైతే పతనావస్థలో ఉంటుందో, ఎక్కడైతే కష్టాలు ఉంటాయో, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో, అంటే పార్టీ పరంగా చెప్తున్నా, రాజకీయంగా అక్కడ ఈయన ఎక్కువ వెలుగొందడానికి, ఎక్కువ యాక్టివ్గా పనిచేయడానికి, ఎక్కువ ఎలివేట్ కావడానికి ప్రియారిటీ ఇస్తాడు. బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రోడ్డు మీద పడ్డ పరిస్థితుల పడ్డప్పుడు ఎక్కువ పడ్డందుకు ఎక్కువగా బాధపడుతున్న ఎవరన్నా ఉన్నారా అంటే, ఆనందపడుతున్న ఎవరన్నా ఉన్నారా అంటే హరీష్ రావే. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒక వెలుగు వెలుగుతున్న సమయంలో ఈయన ఎక్కడ కనబడనీయలే, ఈయన ఫోటోలు కనబడనీయలే, ఈయన వినబడనీయలేరు. ktr మొత్తం తొక్కేసే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి harish rao అవసరం ఏర్పడ్డది. హరీష్ రావుకు కావాల్సినంత ఎలివేషన్ వస్తుంది. రోడ్ల మీద ధర్నాలు చేయాలన్నా, అసెంబ్లీలో మాట్లాడాలన్నా, ఇంకేం చేయాలన్నా ఈ ట్రబుల్ షూటర్ అని వాళ్ళు పేరు పెట్టుకురు కదా, ఈ ట్రబుల్ షూటర్ బీఆర్ఎస్ పార్టీకి ట్రబుల్ షూటర్ అనే ఈ వ్యక్తి వాళ్ళకి అవసరం. అందుకే ఈయనకు కూడా అదే హ్యాపీ. బీఆర్ఎస్ ఇట్లా నాశనం కావడమే నాకు కలిసి వచ్చింది, ఇప్పుడు నేను ఎలివేట్ అవుతాను మళ్ళీ రాష్ట్రంలో అని. నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీని కూడా చేజిక్కించుకోవాలి. ఆయనకు సంబంధించిన అనుచరులు స్టేటస్ కూడా పెడుతున్నారు, నేను చూసిన మెసేజ్లు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావుని చేయాలి అని చెప్పేసి ఒక వాదన కూడా మెల్లగా వస్తుంది బయటకు. అది వెనకెళ్తుంది అనుకుంటారు. Yes yes is the black sheep అక్కడి నుంచి వస్తుంది. అంటే ఎలివేషన్లు ఇప్పుడు సురువైన హరీష్ రావుకి ఇప్పుడు అసలు నాకు తెలిసి ఇప్పుడున్నంత ఆనందంగా ఎప్పుడు లేడుగా. మొన్నటి నుంచి అసలు ఎంత ఖుషి అవుతుందంటే ఇది కదా నేను కోరుకుంది, వీళ్ళంతా న్యాయం ఉండాలి, నేను స్లోగన్స్ ఇస్తేనే ktr స్లోగన్స్ ఇవ్వాలనే పరిస్థితికి అయితే వేయండు. చాలా ఎంజాయ్ చేస్తుండే యాక్చువల్గానే. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి అయితే ప్రతిపక్షమే సూటబుల్. అందులో harish rao అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండు. ధర్నాలు, రాస్తారోకోలు, రకరకాల ఎలివేషన్లు, కావాల్సినంత పబ్లిసిటీ అయితే అవుతుంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకునే దిశగా ఆయన ఇదే సరైన సమయం అని చెప్పేసి పావులైతే కదుపుతున్నట్టుగానైతే తెలుస్తుంది. ఇక వీటితో పాటు ఇంకో వార్త చూద్దాం. వెలుగులో కంచెర గాడిదను ఇంటికి పంపి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు. బీఆర్ఎస్కి ఇక అధికారం కల్లా, 10 ఏళ్ళు మేమే ఉంటామని kcrకు Revanth reddy కౌంటర్. అండ్ రాజ్యసభకి రేణుక అండ్ అనిల్ ఎన్నికకు సంబంధించి రాత్రి చెప్పుకున్న వార్త. కడియం పెద్ద మోసగాడు, తాటికొండ రాజాని చీట్ చేసిండు రాజగోపాల్ రెడ్డి. మంత్రి పదవులపై ఎమ్మెల్యేలు రెచ్చగొట్టి కాంగ్రెస్ను చీల్చే కుట్ర చేస్తుండు. ఓడిపోయినా ktrకు అహంకారం తగ్గలే. మంత్రి పొన్నంను అవమానించేలా మాట్లాడుతున్నారు. ఇచ్చిన అన్ని హామీలు తప్పకుండా నెరవేరుస్తామని ప్రకటన. గత ప్రభుత్వ వైఫల్యాలను చెప్తుంటే తట్టుకోలేకపోతున్నారని ఎద్దేవా. రాజగోపాల్ మాట్లాడుతుండగానే బీఆర్ఎస్ సభ్యుల వాకౌట్. ఈయన మాట్లాడుతుంటే వాకౌట్ చేసారు. ఈ వాకౌట్ ఏందేమో పో, ఇక చూడురి. టిన్ టి టిన్ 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 అయ్యయ్యో అనుకుంటే ఒక పాట ఉంటుంది చూడు, అదే గుర్తొస్తుంది నాకైతే పాపం. మీకు అసెంబ్లీ ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ధర్నా భలే, అంటే ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికి వచ్చి చేరిరు. పాపం ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యే కూడా గిట్ల ఒకసారి పెట్టారు కదా. అసెంబ్లీ లోపల బయట మాట్లాడకపోతే ఎట్లుంటుందో తెలుసా, గిట్లుంటుంది. సో ఇది ఓవరాల్గా అసలు ఇవే హైలైట్ పాయింట్స్. మిగతా విషయాలు అనేది మళ్ళీ మనం అందరం తెలుసుకునే. సో ఇవి ఇవాళ మార్నింగ్ ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ Vahini TV. నేను మీ రమేష్ పోతరాజు.